ఓం నమః శివాయ. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఆరాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించే సాంప్రదాయం మన హిందూ మతంలో ఉంది. ఈ దీపం ఎలా వెలిగించాలి, ఇది పెట్టేటప్పుడు పఠించాల్సిన మంత్రాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అత్యంత విశిష్టమైనది. ఈ మాసంలో చేసే పూజ, దానం, జపం, స్నానం వంటి వాటికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో చాలామంది ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తుంటారు. ఉసిరి దీపం పెట్టడం వల్ల, అలాగే చెట్టు కింద దీపం వెలిగించి పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయని నమ్ముతాము. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం పెడుతున్నట్లయితే ఈ 21 నామాలు చదవడం చాలా మంచిదట. ఓం దాత్రే నమః, ఓం రమాయే నమః, ఓం శాంతే నమః, ఓం లోకమాత్రాయే నమః, ఓం కాంతే నమః, ఓం ఆబ్దితనయాయే నమః, ఓం మేధాయే నమః, ఓం గాయత్రియే నమః, ఓం కళ్యాణ్యే నమః, ఓం సావిత్రియే నమః, ఓం విష్ణుపత్నే నమః, ఓం విశ్వరూపాయే నమః, ఓం మహాలక్ష్మ్యే నమః, ఓం స్వరూపాయే నమః, ఓం ప్రకృత్యే నమః, ఓం కమనీయాయే నమః, ఓం ఇందిరాయే నమః, ఓం అవ్యక్త్యాయే నమః, ఓం సూర్యాత్యాయ నమః, ఓం కమలాయే నమః, ఓం జగద్ధాత్రియే నమః అంటూ ఈ 21 నామాలు చదువుతూ ఉసిరి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద విష్ణువు నివసిస్తారని నమ్ముతాము. అలాగే ఉసిరి చెట్టు శివుని స్వరూపంగానూ భావిస్తాము. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయతో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం, ఉసిరి చెట్టుని పూజించడం, ఉసిరి దీపాలను దానం చేయడం, ఈ చెట్టు కింద వనభోజనాలు చేయడం చాలా మంచిదని చెబుతారు. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. కార్తీక మాసం అంటేనే దీపాలకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. నిత్యం దీపారాధన చేసి దీపాలను కోనేటిలో లేదా నీటిలో వదులుతాం. ఉసిరిని పూజించడం వల్ల శివకేశవుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయని అంటారు. తెల్లవారుజామున నిద్రలేచి స్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించి ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి పూజ చేస్తారు. కొందరు సాయంత్రం వేళ విధిగా ఉసిరి చెట్టు కింద దీపం పెడుతూ ఉంటారు. అలాగే చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణం చేస్తారు. ఇలా చేస్తే లక్ష్మీనారాయణుని